హాయ్ ఫ్రెండ్స్, ఘోరమైన వరదలో ఒక చిన్న పసికోతి గోడలకి అతుక్కుని వణుకుతూ నిలబడిపోయి ఉంది. వర్షంలో తడిసి చేతులు చాపి దయ కోసం అడిగింది. కానీ దాని కేకలు గర్జనల వర్షంలో కలిసిపోయాయి. పక్కగా వెళ్ళిన వారెవరూ పట్టించుకోలేదు. కొందరు హాస్యంగా చూశారు, మరికొందరు నిర్లక్ష్యంగా చూశారు. ఆ చిన్న ప్రాణి ఒంటరిగా తుఫానులో పోరాడుతూ మిగిలిపోయింది. దాని మృదువైన అరుపులు తగ్గిపోతూ కళ్ళల్లో నిరాశ నిండింది. ఆశ పూర్తిగా చచ్చిపోతున్న సమయంలో ఒక దయామయుడు ఆ కోతిని మురుగునీటిలో తల్లడిల్లుతూ గమనించాడు. ప్రేమతో అతడు భయపడుతున్న ఆ కోతిని ఎత్తుకుని తుడిచాడు. ఆకలితో అలమటిస్తున్న ఆ కోతికి ఆహారం పెట్టాడు. మొదటిసారి ఆ పసి కోతి సురక్షితంగా అనిపించింది. ఆ ప్రేమలో అది కేవలం రక్షణనే కాదు, ఆ కుటుంబాన్ని కనుగొంది. భయాన్ని నుంచి ఆదరణకు, బాధ నుంచి శాంతికి, ఒంటరితనం నుంచి తనదైన బంధానికి ప్రయాణం పూర్తయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.